Hi అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను సింపుల్గా టేస్టీగా క్షణాల్లో రెడీ అయిపోయే బీన్స్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ బీన్స్ కర్రీ చేసుకోవడానికి ఇక్కడ నేను పావు కేజీ బీన్స్ని తీసుకున్నాను. బీన్స్ని శుభ్రంగా వాష్ చేసి ఈ విధంగా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని కళాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో పప్పు దినుసులు వేసుకొని వేయించండి. అంటే హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని ఆవాలు చిటపట్లాడే వరకు వేయించుకోండి. ఆవాలు చిటపట్లాడగానే అందులో ఒక రెబ్బ కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ వేసుకొని వేయించుకోండి. అవి కొద్దిగా వేగగానే అందులో ఒక ఎండుమిరపకాయ వేసుకొని కలుపుకొని అందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే అందులో ముందుగా మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలను కూడా వేసుకొని మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు వీటిని బాగా వేగనివ్వండి. అవి వేగేలోపు కర్రీలోకి కారాన్ని ప్రిపేర్ చేసుకోండి. ముందుగా మిక్సీ జార్లోకి 5-6 రెబ్బలు వెల్లుల్లిపాయలు తీసుకొని అందులో హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్ల కారాన్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. కారాన్ని ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తెరిచి బీన్స్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని అందులో హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ కదిలించుకొని మూత పెట్టుకొని మరో 2 నిమిషాలు మగ్గించుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తెరిచి బీన్స్ ఇలా వేగగానే ఇందులో 2 స్పూన్ల కొబ్బరి పొడి వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకొని తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని మీరు ఎంతైతే తినగలుగుతారో దానికి సరిపడా కారాన్ని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. చివరిగా ఇందులో కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, బీన్స్ కర్రీ రెడీ. చూశారు కదా ఎంత సింపుల్గా ఈజీగా క్షణాల్లో బీన్స్ కర్రీ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ బీన్స్ కర్రీ చపాతీలోకైనా రోటీలోకైనా అన్నంలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఎందుకు ఒట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. బీన్స్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు ఇస్తూ ఉండండి. మీ సపోర్ట్ నాకుంటే ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో చేయగలను. Thank you for watching my video.